Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో సిమిడి వంటలు చేద్దాం చిన్ని.
ఓకే అత్త, అయితే
సిమిడి మనం చేసుకుంటాం కదా, ఆ సిమిడి ఏంటంటే మామూలుగా కాకుండా ఇప్పుడు నేను సిమిడి కూడా నువ్వులు వేయి వేపి నేను సిమిడి చేస్తాను. ఏంటంటే పచ్చి సిమిడి కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
పచ్చిదంటే ఎక్కువ నిలవ ఉండదు. ఇలాగా నువ్వులు వేపుకుని మనం చేసుకోవడం వలన కూడా నిలవ ఉంటుంది. సిమిడి నువ్వు నువ్వులు ఇలా వేపితే కమ్మగా కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
అలాగే అత్త, దీని గురించి కొంచెం బెనిఫిట్స్ కూడా చెప్పు. నువ్వులు ఉండకి.
ఈ నువ్వులు ఏంటంటే చిన్ని మనకి రక్తం అది కూడా చాలా శుద్ధి చేస్తే రక్తం కూడా పడుతుంది.
ఉమ్,
ఈ కాళ్ళు ఈ నొప్పులు ఉన్న చేయి కన్నా సరే ఇది చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నువ్వులు తినడం వల్ల కూడా నడాలు ఈ నొప్పులు ఇవి ఉండవు.
అవును.
సిమిడి ఉండలు కూడా డైలీ మనం ఒక వంట తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఉమ్,
సిమిడి ఉండ డైలీ ఒక వంట తీసుకున్నాం అనుకో, మన మెడిసిన్ కూడా ఎందుకు పనిచేయదు.
ఓకే.
ఇప్పుడు ఎన్ని మెడిసిన్లు వాడతారు అన్ని వాటి మీద కూడా ఇలా సిమిడి ఉండలు తిన్నాం అనుకో, ఒక ఉండ తిన్నాం అనుకో డైలీ మనకి రక్తం అది పడుతుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది, రక్తం అది శుద్ధి అవుతుంది. కొత్తగా కొత్త రక్తం. చిన్ని సిమిడికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను నేను, అవి తెల్ల నువ్వులు తీసుకున్నాను, శుభ్రం చేసి ఉన్నాయి మనకు రెడీమేడ్గా వస్తాయి కదా,
అవును.
ఆ టైప్ నువ్వులు తీసుకున్నాను నేను. ఒక కప్పు ఒక కప్పు బెల్లం తీసుకున్నాను.
ఓకే అత్త.
ఇది తయారు చేస్తా, ఎలా తయారు చేపిస్తాను.
ఓకే.
చిన్ని ప్యానం పెట్టాను, నువ్వులు వేపుతున్నాను.
ఓకే అత్త.
వేపుకుంటే టేస్ట్ బాగుంటుందని వేపుతున్నాను.
ఓకే అత్త.
కొంచెం పచ్చి కూడా చేసుకోవచ్చు, ఏంటంటే ఇలా వేపుకుని చేసుకుంటే కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
ఇలా వేసుకుంటేనే చేస్తున్నాను. మామూలుగా అయితే మనం బలానికి అయితే పచ్చి చేసుకుంటేనే మంచిది. పచ్చి చేస్తే ఏంటంటే సిమిడి కూడా నిలవ ఉండదు, కొంచెం పులుపు వాసన వస్తుంది.
ఉహు.
ఇలా వేపుకుని చేసుకోవడం వలన ఏంటంటే కమ్మగా ఉంటుంది, మనకి నిలవ కూడా ఉంటాయి వంటలు.
ఓకే అత్త.
ఇలాగా డైలీ మార్నింగ్ అయితే తిన్నాకట బాగుంటుంది కదా. నువ్వులు కొంచెం హెల్త్కి కూడా చాలా మంచిది కదా,
అవునా.
అందుకనేసి నువ్వులు నువ్వులు సిమిడి అది పిల్లలకి బోన్స్కి మనకి పెద్దోళ్ళకి కూడా ఏంటంటే బో రక్తం అది పడుతుంది, రక్తం శుద్ధి చేస్తుంది, అన్నీ కూడా మంచిది, అన్నిటికి కూడా చాలా మంచిది ఇది.
అలాగా.
కొంచెం ఇలా వేగాలి.
ఉమ్.
ఇప్పుడు ఇలా వేగడం వలన కొద్దిగా లైట్గా చిన్న మంట పెట్టి వేపుకోవాలి, పెద్ద మంట పెట్టకూడదు.
ఓకే అత్త.
స్టవ్ పెద్ద మంట అంటే మాడిపోయినట్టు అయిపోతాయి. ఇలా వేపుకుంటే త్వరగా అలా వేగుతాయి.
ఓకే అత్త.
ఇప్పుడు ఇలా వేగాక ఇదిగో చూసావు కదా, ఇలా వేగాలి.
ఉమ్.
స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే అత్త.
ఈ చల్లారాక మనం మిక్సీ పెట్టుకుందాం.
ఉమ్.
స్టవ్
ఓకే అత్త.
ఇంకో చిన్న ఇలా ప్లేట్లు వేసుకుని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఎందుకంటే అలా వదిలేసినా సరే ఇవి మాడిపోయినట్టు అయిపోతాయి,
సరే అత్త.
కలర్ షేడ్ అయిపోతాయి. ఇలా ఇలా మనం కలుపుకుంటా కొంచెం చల్లారబెట్టుకోవాలి ప్యానకాల్లో పెట్టుకుని.
ఉమ్.
ఇది చల్లారబెట్టాక ఇప్పుడు నేను మిక్సీ పడతాను.
సరే అత్త.
చిన్ని మిక్సీ పడతాను చిమ్నీకి
సరే అత్త.
మిక్సీ పట్టుకోవాలి.
ఓకే అత్త.
ఇప్పుడు ఇందులో బెల్లం వేస్తాను.
ఉమ్.
నేను మిక్సీ ఆడుతున్నాను.
ఓకే అత్త. ఉమ్.
ఇది ఇలా చేసుకోవాలి.
ఓకే అత్త.
ఇప్పుడు ఉండలు చేసుకుందాం ఇది.
ఉమ్.
ఇంకా చిన్న బయట తీసాక ఇలా చేసుకోవాలి, మద్దతు చేసుకోవాలి.
ఓకే అత్త.
ఇప్పుడు ఇది ఎంత మద్దన చేస్తే అంత ఆయిల్ బయటకు వస్తుంది, ఉండ బాగుంటుంది. ఇలాగా చేసుకోవడంలో వస్తుంది.
కవ్వం ఉంటే కవ్వంలో వేసుకోవచ్చు కదా.
ఇప్పుడు కలవ ఉంటే కలవలో కొట్టుకుని చేసుకోవచ్చు.
ఉమ్.
నేను మామూలుగా ఇలా కూడా చూపిస్తున్నాను.
సరే అత్త.
కలవ అది లేని వాళ్ళు కూడా ఇలాగ ఇలా చేసుకుంటే ఎలా వస్తుందో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఉండ చేసుకుంటాను చూపిస్తాను. ఇంకా చూడు, నీకు ఈ ఉండలా చేసేటప్పుడు ఆయిల్ వస్తుంది చూడు.
అవునత్త.
చూసావా నీకు ఆయిల్ ఎలా వచ్చిందో?
ఉమ్.
అలా ఉండలన్నీ చేసుకుంటాను చూడు. ఇంకా చిన్ని
అత్త అన్నీ లడ్డూస్ చేస్తావా?
ఇంకా చిన్న ఇలా తయారు చేస్తున్నాను.
ఉమ్.
అయిపోయి ఒక ప్లేట్లో తీసేద్దాం.
ఓకే అత్త. చూసారు కదా వీడియో, మా అత్త చెప్పినట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.
చూసారు కదండి, ఎలా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తున్నాం కాబట్టి మీకు ఏ ఐటమ్స్ అయినా సరే సింపుల్గా అర్థమయ్యేలా చెప్తున్నాం కదా. ఇలా మేము చెప్పినట్టు చేసారనుకో మీకు ఎలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా వస్తుంది, ఇలా ఈజీగా ఉంటుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాం కాబట్టి మా ఛానల్ లైక్ చేసి ఫాలో చేసి షేర్ చేయండి.
అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరు ఇంట్లో ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో కూడా చెప్పండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.